హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఇక్కడ చూసారు కదా, మేమైతే సంగమేశ్వరం వెళ్ళి మొత్తం అంతా టెంపుల్ షూట్ చేసుకున్నాం. అంతా తిరిగి వచ్చిన తర్వాత ఎండ మామూలుగా లేదనమాట. సరేలే అని చెప్పేసి కార్ దగ్గర వచ్చి కార్ దగ్గరకు వచ్చి కార్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వలేదనమాట. అయితే ఇంకా ఏం చేయాలో తెలియక ఆటో అని అడిగితే ఇక్కడ మెకానిక్ ఉంటాడు, అక్కడికి వెళ్ళానని చెప్తే అప్పుడు మెకానిక్ తీసుకొచ్చాము. ఫైనల్గా అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడైతే ఫుడ్ చాలా ఉందన్నమాట. అంటే సోమశిలలో అయితే బాగా ఆకలి దంచేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడున్నర అవుతుంది. ఎప్పుడో ఒంటిగంట తినాల్సిన ఫుడ్ ఇప్పుడు తింటున్నాము. నిజంగా ఆరోగ్యం అయితే ఎలా ఉంటుందో కూడా తెలియదు ఇక్కడైతే. మొత్తానికి అయితే ఫుడ్ గట్టిగా తిన్నాము, బాగుంది ఫుడ్ కూడా బాగానే ఉంది. బిర్యానీలు అన్నీ ఉన్నాయి కానీ మేమైతే మీల్స్ అయితే తిన్నాం కదా.
అయితే మీకు లాస్ట్లో చెప్పాను అనమాట.
అంటే ఫస్ట్లో పార్ట్ వన్ వీడియోలో చెప్పాం కదా మంచి resorts ఉన్నాయని, అవే అన్నమాట ఇవి.
ఇక్కడ
అయితే ఇక్కడ లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్తే ఫోర్ థౌజండ్ అంటే రూమ్ ఛార్జ్ అనమాట. ఫర్ డే వచ్చేసి ఫోర్ థౌజండ్ అనమాట. కాకపోతే మనం ఫోర్ థౌజండ్ పెట్టి వెళ్ళడానికి అంత ఏం లేదులే అని చెప్పేసి బయట నుంచి అయితే షూట్ చేసాం అనమాట. లోపలికి వెళ్తే షూట్ చేయడానికి ఏముంటుంది, ఒక స్విమ్మింగ్ పూల్ ఉందంట. నెక్స్ట్ వచ్చేసి ఇక రూమ్ షూట్ చేయాలి. రూమ్లో ఎలా ఉంటాయో మనకు తెలుసు కాబట్టి స్విమ్మింగ్ పూల్, తర్వాత పిల్లలు ఆడుకునేవి కొన్ని ఐటమ్స్ ఉన్నాయంట, అంతే అనమాట. ఇప్పుడు సన్సెట్లో ఒక ఆయిల్ మామూలు లేదనమాట, లాస్ట్లో పెడదాం సన్సెట్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే సన్సెట్ అయితే మామూలు లేదనమాట. నిజంగా ఇలా కెమెరా టైం ల్యాప్స్ పెట్టేసి వదిలేయాలనిపిస్తుంది, కానీ ప్రజెంట్ టైం లేదు కాబట్టి కొంచెం షూట్ చేయాల్సింది ఉంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వ్యూ చూడండి, ఇక్కడ వీళ్ళు డిజైన్ డిజైన్గా కట్టారు కదా, దాని దానివల్ల ఏంటంటే ఇక్కడ ఫుల్ ఇయర్కి మంచి హైలాండ్గా కనిపిస్తుంది అనమాట.
షూట్ చేసిన తర్వాత టైం ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే పుష్కర్ ఘాట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. అటు సైడ్ ఒకటి ఉంది, మామూలుగా సోమశిల దగ్గరలో అక్కడ ఒకటి ఉంది. ఇది ఇది మొత్తం ఐలాండ్స్ అన్నట్టు. ఇక్కడ ఏంటంటే చాలా తక్కువగా నీరు ఉంటుంది అనమాట. చిన్న గట్టు పైన ఇవన్నీ ఈ resorts అన్ని కట్టారు. మీకు ఇక్కడ లొకేషన్ సోమశిల అనే లొకేషన్ కొడితే మీకు ఆల్రెడీ గూగుల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఆల్రెడీ అంటే నీరు ఫుల్గా ఉన్నప్పుడు కొన్ని ఫోటోలు తీసి అయితే నెట్లో పెట్టారనమాట. అయితే ఐలాండ్స్ మధ్యన ఈ resorts అనేది చాలా అందంగా ఉంటుంది అనమాట. అంటే ఫుల్ నీరుకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి నీరు మొత్తం ఎండిపోయింది, చాలా వరకు ఎండిపోయింది. చూసారు కదా, ఇది మొత్తం ఎండిపోయింది అనమాట. పుష్కర్ ఘాట్లో అయితే ఇక్కడ మామూలుగా ఫుల్ నీరుకి అయితే చాలా మంది వస్తారనమాట. అందుకే ఈ ఘాట్లన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి ఎలా రావాలనేది చెప్తాను. One ninety one eighty kilometre అయితే ఇక్కడికి ఉందన్నమాట. ఇంచుమించుగా వన్ ఎయిటీ నుంచి వన్ నైంటీ వరకు ఉంది. అయితే మీరు ఎలా రావాలంటే హైదరాబాద్ నుంచి
ఏంటబ్బా మాట్లాడుతున్నాడు వాయిస్ రావట్లేదని చూస్తున్నారా? అయితే నా మైక్లో ఛార్జింగ్ అయిపోయింది అనమాట. అయితే హైదరాబాద్ నుంచి ఎలా రావాలో చెప్తాను. హైదరాబాద్ నుంచి మన శ్రీశైలం వెళ్ళే రోడ్డు ఉంది కదా, కల్వకుర్తి, కల్వకుర్తి నుంచి కొల్లాపూర్ రావాలి, కొల్లాపూర్ నుంచి సోమశిల రావాలన్నమాట. చాలా ఈజీ అడ్రస్. మీరు కార్లో వచ్చినా దేంట్లో వచ్చినా సరే మీరు మ్యాప్ ఆన్ చేసుకుంటే ఈజీగా వచ్చేయచ్చు. అక్కడక్కడ డౌట్ ఉన్న దగ్గరల్లా మ్యాప్ ఆన్ చేసుకుంటే సూపర్ అనమాట. ఇప్పుడు వరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.